ॐ प्रकृत्यै नमः ॐ विकृत्यै नमः ॐ विद्याय नमः ॐ सर्वभूतहितप्रदायै नमः ॐ श्रद्धाय नमः ॐ विभूत्यै नमः ॐ सुरभ्यै नमः ॐ परमात्मिकायै नमः ॐ वाचे नमः ॐ पद्मा पद्मालयाय नमः ॐ ॐ नमः ॐ शचये नमः ॐ स्वाहाय नमः ॐ स्वधाय नमः ఓం సుధాయ నమ ఓం ధన్యాయ నమ హిరణ్మయే నమ లక్ష్మే నమ ఓం నిత్యపుష్టాయ నమ ఓం విభావర్య నమ ఓం ఆదిత్యే నమ దై నమ ఓం దీప్తాయ నమ్మ ఓం వసుధాయ నమ ఓం వసుధారిణ్యే న ఓం కమలాయ నమ కాంతయ నమ ఓం కామాక్షే నమ ఓం క్రోధసంభవాయ నమ అనుగ్రహప్రాయ నమ బుద్ధయే నం అనఘాయ నమ ఓం హరివల్లభాయ నమ ఓం అశోకాయ నమ ఓం అమృతయ నమ ఓం దీప్తాయ నమ ఓం లోకశోక వినాశి నమ ధర్మనిలయాయ నమ కరుణాయ నమ ఓం లోకమాత్రే నమ ఓం పద్మప్రియాయ నమ ओम पद्महस्ताये नमः ओम पद्माक्षये नमः ओम पद्मसुंदरीये नमः ओम पद्मोद्भावाये नमः ओम पद्ममुखे नमः ओम पद्मनाभप्रियाये नमः ओम रमाये नमः ओम पद्ममालाधराये नमः ओम देवये नमः ओम पद्मिन्ये नमः ओम पद्मगन्धेनये नमः ओम पुण्यगंधाये नमः ओम सुप्रसनाये नमः ఓం ప్రసాదాముఖ్యే నమ ప్రభాయ నమ ఓం చంద్రవదనాయ నమ చంద్రాయ నమ్ ఓం చంద్ర సహోదర్య నమ చతుర్భుజాయ నమ్ ఓం చంద్రూపాయ నమ ఓం ఇందిరాయ నమ ఇందూశీతాయ నమ ఓం ఆహ్లాదజనై నమ ఓ పుష్యై నమ శివా నమ్మ ஓம் சிவகரியே நம ஓம் சத்ய நம ஓம் விமலா நம ஓம் விஸ்வனியை நம ஓம் புஷ்டய நம ஓம் தாரிநசி நம ஓம் பிரீத்தபுஷ்கை நம ஓம் சாந்த ஓம் சுக்கலமரா நம ஓம் ஸ்ரீயை நம ஓம்யே நம ஓம் பிளவனோ நம ఓం యశస్విన్య నమ వసుంధరాయ నమ ఉదారాంగాయ నమ హరిణ్యే ఓం నమేమే నమ ధనధాన్యకర్య నమ సిద్ధయే నమ ఓం స్రైణ సౌమ్యాయ ఓం శుభప్రదాయ నమ ఓం నృపవేష్మగతానందాయ నమ ఓం వరలక్ష్మీ నమ ఓం వసుప్రదాయ నమ ఓం శుభాయ నమ ఓం హిరణ్యప్రాకారాయ నమ సముద్రతనయాయ నమ జయాయ నమ మంగళాయ నమ దే నమ ఓం విష్ణువక్షస్థలస్థితయ నమ విష్ణుపత్ నమ ప్రసన్నాక్షే నమ నారాయణ సమాశ్రిత నమ ఓం దారిద్రధ్వంసిన్య నమ దేవ్యే నమ్మ ఓం సర్వోపద్రవ వారిణ్యే నమ ఓం మహాకాళ్యే నమో ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమో ఓం ఓం భువనేశ్వరియ నమ్